హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే మనకి మలబార్ కలెక్షన్స్ అనమాట. మలబార్లో స్కీమ్స్ ఎలా ఉన్నాయి, మలబార్లో నేనేం కొనుక్కున్నాను, సో ఈ జ్యువెలరీ గురించి లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి స్కీమ్స్ అయితే చూద్దాము. స్కీమ్స్ వచ్చేసి చాలానే ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి మనకు రకరకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో బ్రైడల్ కలెక్షన్ అని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి యాంటిక్ కలెక్షన్ అని చెప్పి, నెక్స్ట్ డైమండ్స్ కలెక్షన్ అని చెప్పి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ జెమ్ స్టోన్ కలెక్షన్ అనమాట. Next polki collection, next divine collection అని చెప్పి ఉంది. Next gold collection. So మేము ఓన్లీ గోల్డ్ కలెక్షన్ మీదే అక్కడైతే చూసేసి వచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇది డైమండ్స్లోనే mine go diamonds unlimited presence new inspired by nature అంట. సో ఇది కూడా ఒక కలెక్షన్ అయితే ఉందన్నమాట వాళ్ళ దగ్గర. నెక్స్ట్ ప్లాటినం కూడా ఉందండి. సో ప్లాటినం కూడా కొనుక్కోవాలి అంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ స్కీమ్స్ గురించి వచ్చేస్తే గోల్డెన్ బ్లూమ్ అంటే ఒకవేళ ఈరోజు మీరు అమౌంట్ కట్టారు అనుకుంటే ఈ రోజున్న రేటు కాకుండా మీరు కొన్నప్పుడు ఆఫ్టర్ 11 మంత్స్ ఎంతైతే ఉందో ఆ అమౌంట్ అయితే మీకు గోల్డ్ అక్యుములేట్ అవుతుందన్నమాట. సో 18% అనేది వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. కానీ ఆ రోజు రేటుకే మీరు తీసుకోవాలి. ఆఫ్టర్ 11 మంత్స్ ఏ రేట్ అయితే ఉందో సో ఆ రోజు రేటుకి అనేది మీరు తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి గోల్డెన్ బ్లూమ్. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ గ్లో అంటే ఇప్పుడు ఒకవేళ మీరు రోజుకి ఒక 10 రూపీస్ 20 రూపీస్ తగ్గిందనుకోండి, ఆ రోజు కడితే ఆ రోజు డబ్బులు ఆ రోజుకి యాడ్ అయిపోతుంది అనమాట గోల్డ్. సో అలాంటప్పుడు మనకి 14% అనేది వాళ్ళు వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ అయితే ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి గోల్డెన్ గ్లో అనమాట. సో ఇలా కొన్నప్పుడు మనకి ఏ రోజు ఈ రోజు తగ్గితే ఆ రోజు గోల్డ్ రేట్ అనేది యాడ్ అయిపోతూ ఉంటుంది. సో మనకి వేస్టేజ్లో 14% మాత్రమే ఇస్తారండి. సో 18% అనేది ఇవ్వరు. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ బ్లిస్. గోల్డెన్ బ్లిస్ వచ్చేసి 11 మంత్స్ ముందే మనము అడ్వాన్స్గా పే చేయాలన్నమాట. సో ఆఫ్టర్ 11 మంత్స్ వచ్చేసి మనకు no making charges up to 18% అయితే ఇస్తారు. సో మనం పర్చేస్ చేసినప్పుడు 18% తక్కువగా మనకైతే వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ అయితే ఉండదన్నమాట. 18% అయితే ఉండదు. సో అలాగే గోల్డెన్ బ్లిస్ స్కీమ్ అనేది ఉంది. సో ఇలా 3 స్కీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీరు ఇలాంటి స్కీమ్స్లో జాయిన్ అయ్యారు అనుకుంటే మీరైతే ఏదో ఒక స్కీమ్లో అయితే బెనిఫిట్స్ అయితే పొందుతారు. సో ఇలా ఉంటుందన్నమాట Malabargold anddiamonds లో స్కీమ్స్ అనేది.
సో ఆ తర్వాత మనకి అడ్వాన్స్ పే అనేది ఉంటుందన్నమాట. అడ్వాన్స్ బుకింగ్ అనమాట ఇది. 15 డేస్లో మీరు బుక్ చేసుకుంటే 5% అనేది ఉంటుంది. సో 16 డేస్ ఉంటే 10% అమౌంట్ అనేది పే చేయాలి. 90 డేస్ ఉంటే 20% అమౌంట్ అనేది పే చేయాలి. 120 డేస్ ఉంటే 35% అనేది పే చేయాలన్నమాట. 180 డేస్ ఉంటే 50% పే చేయాలి. 330 డేస్ ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే 75% అనేది పే చేయాలన్నమాట. 345 డేస్ ముందు మీరు కానీ బుక్ చేసుకుంటే 100% అమౌంట్ కంపల్సరీ పే చేయాలన్నమాట. సో ఇలా ఉంటుందన్నమాట అడ్వాన్స్ బుకింగ్ అనమాట ఇది. సో ఇప్పుడు అక్షయ తృతీయ వచ్చేస్తుంది కదా, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అనుకోవచ్చు మీరు. సో ఆఫర్స్ అంటే వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ మీద ఎలాంటి ఆఫర్ లేదంటండి. ఓన్లీ ఇప్పుడు ఒకవేళ మనం బుక్ చేసుకున్నా కూడా, ఇప్పుడు ఈరోజు బుక్ చేసుకుంటే 15 డేస్ ముందైతే 5% కంపల్సరీ కట్టాలి అంట. ఆ తర్వాత మనకు ఒకవేళ అప్పుడు అక్షయ తృతీయ రోజు మనం వెళ్ళి గోల్డ్ కానీ పర్చేస్ చేసుకుంటే 5 గ్రామ్స్ వచ్చేసి సిల్వర్ కాయిన్ అనేది ఇస్తారు. సో ఇదే వాళ్ళు చెప్పారు మాకు అక్కడ Malabargold anddiamonds లో. సో ఇంతకీ మీరు ఇలాంటి స్కీమ్స్ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. సో ఈ 3 స్కీమ్స్లో ఏది బెస్ట్ అనేది కూడా కామెంట్ చేయండి. నాకు వచ్చేసి ఇది గోల్డెన్ గ్లో అనేది బెస్ట్ అనిపించింది, ఎందుకంటే ఏ రోజు రేటుకి ఆ రోజు ఫిక్స్ అయిపోతుంది. సో మీ దగ్గర మనీ ఉంటే మీకు వచ్చేసి గోల్డెన్ బ్లిస్ స్కీమ్ కూడా మంచిగా అయితే యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. సో మీరు ఒకవేళ Malabargold anddiamonds లో స్కీమ్ కట్టాలి అంటే ఇలా ప్లాన్ చేసుకుంటున్నారు అనుకోండి, మీకు ఒకవేళ మనీ ఉంటే కట్టేసి ఆఫ్టర్ 11 మంత్స్ తర్వాత అయితే 18% VAT plus making charges అయితే ఉంటుంది. ఇక్కడ ఒకటి ఉందండి, గోల్డెన్ బ్లిస్ స్కీమ్లో చాలా పెద్ద వస్తువులు అంటే హారం, నెక్లెస్ అలాంటి వస్తువులు కొంటే మనకు యూజ్ ఉంటుంది, ఎందుకంటే 18% వ్యాట్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి. సో అలాంటప్పుడు మన దగ్గర మనీ ఉంది కొనడానికి వెళ్ళినా కూడా ఒకసారి వాళ్ళ దగ్గర కట్టేసి ఆ తర్వాత 11 మంత్స్ తర్వాత వెళ్ళి తీసుకోవచ్చు. ఇది కూడా మంచి స్కీమే అన్నమాట. సో ఈ రెండు ట్రై చేయండి ఒకవేళ మీరు ట్రై చేయాలి అనుకుంటే. ఎందుకంటే గోల్డెన్ బ్లిస్లో ఇప్పుడు ఒకవేళ మీరు కంపల్సరీ గోల్డ్ కొనాలని షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ స్కీమ్స్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో కానీ మనం అడిగి తెలుసుకోవాలి, ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా, దాంతో ఏమైనా మాకు బెనిఫిట్స్ వచ్చేలాగా ఏమన్నా ఉందా అని చెప్పి వాళ్ళైతే మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీకు ఒకవేళ మనీ ఉండి గోల్డ్ కొనడానికి వెళ్ళారు అనుకుంటే గోల్డెన్ బ్లిస్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసి వచ్చేయండి. సో 11 మంత్స్ తర్వాత మీకైతే 18% మీకు వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ లేకుండా జ్యువెలరీ అయితే ఇస్తారు. సో ఇక్కడ చాలా మంచి ప్లాన్స్ ఉన్నాయి. సో ఒకవేళ మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వెళ్ళైతే మీ దగ్గరున్న Malabargold anddiamonds లో మీరు అయితే జాయిన్ అయిపోవచ్చు. ఇది కూడా యాప్లోనే కట్టుకోవచ్చు అంటండి. వాళ్ళ యాప్ అయితే ఉందంట, ఆన్లైన్లోనే మనం పే చేసుకోవచ్చు అని చెప్పారు. సో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళైతే గోల్డ్ యాప్ అనేది వాళ్ళు క్రియేట్ చేసి పెట్టారనమాట. సో గోల్డ్ కోసమే. సో కాబట్టి Malabargold anddiamonds కూడా మనం ఆన్లైన్లోనే పే చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఇప్పుడు ఈ షాప్లో మీకు గోల్డ్ నచ్చలేదు, కలెక్షన్స్ నచ్చలేదు అంటే నెక్స్ట్ ఇంకేదైనా షాప్స్ అయినా ఉంటే ఆ షాప్లో వచ్చేసి మనం వెళ్ళి పర్చేస్ చేసిన 2 డేస్కి అయితే మనకు బిల్లింగ్ అనేది ఇస్తారంట. బిల్లింగ్ మీన్స్ మనకు జ్యువెలరీ కూడా ఆ రోజే వస్తుందన్నమాట. సో కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. ఏ షోరూంలో కడితే ఆ షోరూంలోకే మనకైతే బిల్లింగ్ అనేది చేసుకోవాలంటే ఈజీ. అలాగే ఆ స్టోర్లో మీకు కలెక్షన్ నచ్చకపోయినా వేరే స్టోర్కి వెళ్ళినప్పుడు సో ఆ స్టోర్లో మీకు ఒకవేళ కలెక్షన్ నచ్చి కొనుక్కోవాలి అంటే 2 డేస్ అయితే టైం పడుతుందంట. మీరు ఏ స్టోర్లో స్కీమ్ కట్టారో ఆ స్టోర్లోనే కొన్నారనుకోండి ఈజీగా అయిపోతుంది. లేదు మేము ఇంకో స్టోర్లో కొనుక్కోవాలి, కలెక్షన్ ఇక్కడ నాకు నచ్చలేదు అనుకుంటే ఆ స్టోర్లో కొన్నప్పుడు మీకు 2 డేస్ పడుతుందంట మీకు బిల్లింగ్ అవ్వడానికి. సో ఆఫ్టర్ 2 డేస్ తర్వాత మీకు బిల్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు ఆఫ్టర్ 2 డేస్ గోల్డ్ పెరిగిపోతే ఎలా అండి అనుకున్నా, సో అలా ఏం ఉండదండి. మీరు ఏ రోజు వెళ్ళి ఆ ఆర్నమెంట్ మీద మాకు కావాలి అని చెప్పి అడిగి బిల్ వేసుకుంటారో సో ఆ రోజు నుంచి రెండో రోజుకి మీకైతే ఆ బిల్ అనేది జనరేట్ అవుతుందంట. సో అదైతే వాళ్ళు చెప్పారు మాకు. సో ఆ రోజు రేటుకే వాళ్ళు ఇస్తారంట. అంటే 2 డేస్ ముందు మీరు బుక్ చేసుకున్న రేటుకైతే మీకు గోల్డ్ అనేది వస్తుంది అని చెప్పారు. సో ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట Malabargold anddiamonds లో. మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే నేను జ్యువెలరీ కొన్నప్పుడు నేనేం మిస్టేక్స్ చేశానో మీకు చెప్తాను. సో నాకు తెలీదు, ఇలా చెప్పేవాళ్ళు లేరు అప్పుడు. సో నేనైతే ఇది మా పాపకని తీసుకున్నాను అనమాట. అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనాలి, గోల్డ్ కొంటే మంచిది అని చెప్పారని చెప్పి సో అప్పుడు వెళ్ళి కొనేసుకున్నాను అనమాట, ఎలాంటి స్కీము లేకుండా. సో అప్పుడు నేను చాలా క్యూరియాసిటీతో వెళ్ళి కొనుక్కున్నాను అనమాట ఇది. సో ఆ రోజు కొనాలంట, మంచిదంట అని చెప్పి. సో కానీ నేను కొంచెం మనీ అనేది లాస్ అయ్యాను ఇందులో. ఎందుకంటే స్టోన్స్ ఒకటి, నెక్స్ట్ అప్పటికప్పుడు కొనడం వల్ల వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ పడ్డాయి. సో ఇది వచ్చేసి నేను స్టోన్స్ ఉంటే అట్రాక్టివ్గా ఉంటుంది కదా, పిల్లలకు వేస్తాం కదా అనుకున్నాను. కానీ సో ఆ తర్వాత అనిపించింది, ఓ నెక్స్ట్ ఇది మనం చేంజ్ చేస్తే మనకు చాలా లాస్ ఉంటుంది అని చెప్పేసి. సో ఇక్కడ అప్పుడైతే నాకు ఇంత నాలెడ్జ్ లేదనమాట. సో ఒకేలే తెచ్చేసుకుందామనే ఒక మైండ్ సెట్తో ఉండే నాకు. సో అప్పుడైతే తెచ్చేసుకున్నాను. సో స్టోన్స్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయండి. సో గోల్డ్ షాప్స్లో స్టోన్ మీద మనం డబ్బులు పెట్టడం చాలా వేస్ట్ అనమాట.
సో అందుకే చెప్తున్నాను, మీరు ఒకవేళ గోల్డ్ కొనుక్కోవాలి అంటే ఇలాగా స్టోన్స్ మీద అయితే మనీ అయితే వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే స్టోన్స్ కొనడం వల్ల మనకి వాళ్ళకి ఛార్జెస్ కట్టాలి, అలాగే మనకి బైబ్యాక్ వాల్యూ కూడా ఉండదన్నమాట. నెక్స్ట్ మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు చాలా అయితే నష్టపోతాము. సో అలాగే పిల్లలకు వేసినప్పుడు ఫర్ సపోజ్ బట్టలకు మాటుకున్నా కూడా ఈ స్టోన్స్ అనేది ఊడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేనైతే మోస్ట్లీ దీన్ని వాడట్లేదు ఇప్పుడు. మా పాపకని చెప్పి కొన్నాను కాబట్టి మా పాప కొంచెం పెద్ద పాప అయిన తర్వాత వేద్దామని చెప్పి నేనైతే అలాగే పెట్టేశాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంతకీ నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంతవరకు చూస్తున్నారు అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Take care, bye.